అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome live. Chinnu, చెక్క ఏది నాన్న? చెక్క
హెల్మెట్ కింద.
తీసుకురా ఇటు.
హాయ్ అండి, welcome live, thank you. Like వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ అయితే వేయండి, కామెంట్ పెట్టండి. అందరికైతే హాయ్.
అమ్మ చూడు.
బాగుంది. లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you. లైవ్కి వచ్చిన వాళ్ళందరికైతే, అందరైతే లైక్ అయితే రండి.
మీషోలో తీసుకున్నా. అయితే అక్క, మీరు ఎక్కడ తీసుకున్నారని కామెంట్ మీషో.
రవికుమార్, హాయ్ అండి.
అని చెప్తే నేను అప్సరకి ఇట్లా తిరుగుతుంది అని రెడీ అయినా. మా ఆయన చచ్చిపోతుంది, సిగ్గుపడుతుండు.
లైవ్కి వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ అయితే వేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి, బాగున్నారా మీరు? బాగున్నామండి, మీరు బాగున్నారా?
ఇది మీషోలో తీసుకున్నా. అప్పుడేమో తీసుకో.
బాగున్నామండి, మీరు బాగున్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు.
అదే కామెంట్ చేసి అయితే మీషో మా ఆయన ఎప్పుడు మీషోలో, కానీ నేనైతే తీసుకున్నా. ఆయన తిరుగుతుండు. మీషోలో తీసుకోక చెప్పింది కదా, కానీ చెప్పింది. అయితే కామెంట్స్ పెడుతున్నారు, అక్క మీరు మీషో బుక్ చేసుకోవద్దు. నిజంగానే నేను బుక్ చేసుకున్నా. అయితే మా ఆయన తొందరగా లేచి నాకేమో సిగ్గు.
మీది ఏ ఊరు సిస్టర్? మాదా?
అవునా?
మోత్కూర్ దగ్గర విలేజ్ అండి.
సరే, ఆయనకి సిగ్గు వచ్చి బాత్రూంలో పడ్డారు.
మాది మోత్కూర్ దగ్గర. మీది ఏ ఊరు? మీది లాంగ్ హెయిర్ సిస్టర్. లాంగ్ హెయిరా? లాంగ్ హెయిర్ ఒకప్పుడు ఉండే లాంగ్ హెయిర్, ఇప్పుడు లేదండి, అంత ఊడిపోయింది. ఇంటర్ వరకు ఉండే, ఇంటర్, డిగ్రీ. ఇప్పుడు లేదండి, లాంగ్ హెయిర్ అంతా పోయింది.
కదా పెళ్ళి కొడుకు అయిపోయింది. నాది పెళ్ళి. హాఫ్ సారీ కట్టుకొని ఇంకా సారీస్ వేసుకున్నా. సారీస్ వేసుకొని మా ఆయన సిగ్గు, నేనేమో ఏం అంటే ఏమై లేదు, నేనేమో పెళ్లి కొడుకు అని సిగ్గు మర్చిపోయాను. సిగ్గు మర్చిపోయి నేనేమో
మా ఊరా? హాయ్ సిస్టర్ అండి. హాయ్ హాయ్ అక్క, thank you. How are you?
Very good. అక్క, మీరు
మా ఊరు మోత్కూర్ దగ్గర అండి.
అన్నీ అయ్యో, అక్క, నేను ఎట్లా వేసుకోవాలి కానీ కామెంట్ చేసిరు. నేను కట్టేసి.
ఇగో పెద్ద మమ్మీ హాయ్ చెప్తుందిరా. హాయ్ పెద్ద మమ్మీ.
హాయ్ పెద్ద mummy.
How are you అని.
How are you?
నువ్వే
బాగున్నావా?
నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
ఏం చేస్తలే?
చీర కట్టుకుంటున్నా. సిగ్గు మర్చిపోయినావా మరి? అసలు మా ఆయన ఏమో సిగ్గుపడుతుండు.
అవునా?
ఆ, కట్టవా?
ఏంటిది కట్టాలి?
చీర.
నేను కట్టా.
ఆ,
అరవకు.
కట్టు, కట్టు.
అది కట్టనీకి రాదు.
ఆ, కట్టు. కట్టు, కట్టు. కట్టు.
ఎట్లా కడతారు?
నాకు
కడతారు. గిది చీర కట్టు. ఇది ఎట్లా కట్టాలి? సిటీ. అవునండి, సిటీయే. సిటీయే అండి.
మీషోలో తీసుకొని కట్టు. అయితే మీషోలో తీసుకొని అక్క మీరు
లైక్ అయితే ఇవ్వండి. ఏ అర్వకు. లైక్ వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి. ఒకటి విశాఖపట్నం. మీరు విశాఖపట్నం from which city?
లేకపోతే చేయకపోతే నాకు చెప్పు, నేను డాడీ చేస్తాను. ఓకే?
ఎవరు చేస్తారు?
డాడీ పప్పుచారు నీకు రాకపోతే నేను డాడీ, డాడీ, మమ్మీకి పప్పుచారు నువ్వు చేస్తావు అని కోసి చేస్తాను.
రోజు మీ డాడీ చేస్తుందా?
నువ్వే.
మరి ఎందుకు మీ డాడీ చెప్తా అంటున్నావు? మీ డాడీ చేసి నువ్వు చెప్తే చేసినట్టే.
చేసినట్టే.
మరి రోజు మీ డాడీ చేస్తుందా?
నీకు నాకు చేసినట్టే. నీకు నాకు చేసినట్టే. నీకు నాకు చేసినట్టే. నీకు నాకు
అందరు లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టండి. అందరు లంచ్ డిన్నర్ అయిందా లేదా? ఏం చేస్తున్నారు?
సిగ్గొచ్చిందా? నీకు నాకు సిద్ధం అర్థమా? నీకు సిద్ధం లేదు, నీకు సిద్ధం లేదు, నీకు సిద్ధం లేదు, నీకు సిద్ధం లేదు. రాను, నేను రాను, రాను, బొంబాయికి రాను, రాను, బొంబాయికి రాను, రాను, బొంబాయికి రాను, రాను, బొంబాయికి రాను, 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 చిన్న. అందుకే రాను, రాను, బొంబాయికి రాను, రాను, గిట్లగా. రాను, రాను, నేను రాను, రాను, బొంబాయికి రా. అయ్యో, హాఫ్ సారీ, హాఫ్ సారీ కాదత్త. మీషోలో కొనుక్కుంది హాఫ్ సారీ. ఇది బ్లాక్ సారీ, హాఫ్ సారీ.
ఏంటి? వద్దంటుంది.